ఎన్టీఆర్ జిల్లా బిజెపి జిల్లా అధ్యక్షులు aduri Sriram ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. Vijayawada పశ్చిమ నియోజకవర్గం అభ్యర్థిగా కూటమి తరపు నుండి బీజేపీకి అవకాశమిస్తే అఖండ మెజార్టీతో గెలిపిస్తామని ప్రకటించారు. పొత్తులో భాగంగా 10 అసెంబ్లీ, 6 పార్లమెంటు స్థానాలు పొందాయి. వచ్చిన అన్ని సీట్ల్లో గెలుస్తామని, రానున్న 2024 ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఎవరైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో 5 సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రాన్ని 30 సంవత్సరాలు వెనక నెట్టేశారనేటువంటి అంశంపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో చర్చ జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి యువత పక్క రాష్ట్రాలకు తరలి వెళ్తున్న పరిస్థితి, ఇండస్ట్రీస్ ఏదైతే నెలకొల్పడానికి వస్తున్నటువంటి ఇండస్ట్రీస్ యాజమాన్యాన్ని బెదిరించి ఈ యొక్క రాష్ట్రాన్ని నుంచి పారిపోయేలాగా కమిషన్ల కోసం లేకపోతే లంచాల కోసం వాటాలు ఇవ్వాలనో బెదిరించి ఈ యొక్క రాష్ట్రం నుంచి తరలి వెళ్ళిపోయేలాగా చేస్తున్నటువంటి పరిపాలన మనం చూసాం. మూడు ముక్కలు ఆటలాడుతూ మూడు రాజధానుల పేరిట రాష్ట్రాన్ని 30 సంవత్సరాలు వెనక్కి నెట్టేసిన పరిస్థితిని ఈరోజు ప్రజలు అవగాహన చేసుకొని ఉన్నారు. ఈ యొక్క దుష్ట శిక్షణ జరగాలి, శిష్ట రక్షణ జరగాలి, శిష్ట రక్షణ జరగాలి అంటే ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఏకం కావాలి, కలిసి ముందుకెళ్ళాలి. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనకి అంతం పలకాలనేటువంటి లక్ష్యంతో కలిసిమెలిసిగా ముందుకెళ్ళి రాబోయే రోజుల్లోని ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ మిత్రపక్షాలు తప్పకుండా గెలవడం ఖాయమైనటువంటి అంశాలోకి ప్రజలంతా కూడా ఆ ఫోబియాలోకి రావడం జరిగింది. తప్పకుండా రాబోయే ఎన్నికల్లో ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ని ఒక్క నెంబర్ డిజిట్కి పరిమితం చేసే విధంగా మూడు పార్టీలు కలిసి పోరాడి ప్రజల ఆశయం ఏదైతే ఉందో, ప్రజల ఆకాంక్షలు ఏదైతే ఉందో ఆకాంక్షలకు అనుగుణంగా వెళ్ళడం జరుగుద్దని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. Vijayawada పశ్చిమ నియోజకవర్గంలో 2014లో కూడా ఇదే విధంగా మూడు పార్టీల కలయికతో కేటాయించడం జరిగింది. అప్పుడు భారతీయ జనతా పార్టీ దేశంలో పరిపాలనలో లేదు. అప్పుడే చాలా తక్కువ 3000 మెజార్టీతోనే తక్కువ ఓట్లతోనే మనం ఓడిపోవడం జరిగింది. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారి చరిష్మా దేశవ్యాప్తంగా ప్రపంచ వేదికల మీద ఒక ముఖ్య నాయకుడిగా ఎదుగుతున్న నేపథ్యంలో ఆ రోజు 3000 ఓట్లతో ఓడిపోయినటువంటి పశ్చిమ నియోజకవర్గం రేపు జరగబోయే ఎన్నికల్లో 30,000 మెజార్టీతోని భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ మెజార్టీ సాధిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో చిన్నది కావచ్చు, ఈరోజు 17 రాష్ట్రాల్లోని భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. ఎన్డీఏలో అనేక రాష్ట్రాలు కూడా అనేక పార్టీలు చేరడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ యొక్క కాషాయమయం అవుతున్నటువంటి దేశం ఖాతాలో వేయడం ఖాయమైనటువంటి అంశాన్ని తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ప్రజల అందరి మధ్యలో ఉన్నటువంటి ఏకైక విషయం ఒకటే, 500 సంవత్సరాల కళ, 500 సంవత్సరాల భారతీయుల కళని ఈరోజు నెరవేర్చినటువంటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారికి అండగా నిలవాలి. రామ మందిర నిర్మాణ కళ ఏదైతే ఉందో ఆ కళ నెరవేర్చిన ఏకైక పార్టీ, ఏకైక వ్యక్తి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ అని చెప్పి నమ్ముతున్న నేపథ్యంలోనే ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీని, ఎన్డీఏని గెలిపించడం ఖాయం అనేటువంటి విషయాన్ని ప్రజలంతా కూడా చెప్తున్న పరిస్థితిని ఈరోజు మనం చూస్తూ ఉన్నాం.